అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమయ్య ప్రాజెక్టును ఇంజనీరింగ్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ బృందం ప్రాజెక్టు యొక్క సామర్థ్యం, పునాదులు మరియు హైడ్రాలిక్ వ్యవస్థలపై లోతైన అధ్యయనం చేసింది. ఈ పరిశీలనకు సంబంధించిన నివేదికను త్వరలో రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఈ నివేదిక సమర్పణ తరువాత అన్నమయ్య ప్రాజెక్టు పునర్నిర్మాణం త్వరలోనే ప్రారంభం కానుంది అని అధికారులు వెల్లడించారు. ప్రాజెక్టు పునర్నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంత ప్రజలకు నీటిపారుదల, తాగునీటి సమస్యలు తీరతాయని ఆశిద్దాం.
మనకి ఈ అన్నమయ్య డ్యామ్ పునర్నిర్మాణం కోసం ఒక హై లెవెల్ కమిటీని ప్రభుత్వం వారు అపాయింట్ చేయడం జరిగింది. ఆ కమిటీలో మెంబర్స్గా ఉన్నటువంటి సిడబ్ల్యూసి సిఈ గారు and retired geology Geological Survey of India director గారు అండ్ హైడ్రాలజీ సిఈ గారు, డిజైన్ సిఈ గారు రావడం జరిగింది. కూలంకషంగా మనకి సైట్లో విశేషాలు ఆ విషయాలు అండ్ కింద ఫౌండేషన్ రాక్ విషయాలు అండ్ హైడ్రాలజీకి సంబంధించినటువంటి water availability and flood conditions అన్నీ స్టడీ చేయడం జరిగింది. ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత మనం రిపోర్టు సిడబ్ల్యూసికి పంపించుకుని, ఆ రిజల్ట్స్ అప్రూవ్ చేసిన తర్వాత తొందరలోనే మనం వర్క్ రీస్టార్ట్ చేసి వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది.
ఈ డ్యాముకు సంబంధించినటువంటి డిజైన్ వేసుకున్న తర్వాత ఈ డ్యామును ప్రభావితం చేసేటటువంటి అన్ని డిపార్ట్మెంట్లు, భూగర్భ జలాలు, తర్వాత ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రాక్, అన్ని హైడ్రాలిక్, ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎక్స్పర్ట్స్ను, ఇంక్లూడింగ్ కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అందరితో కూడా ఒక కమిటీని వేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించి, ఇప్పుడు జరిగినటువంటి తప్పులు జరగకుండా ఇంకా ఘనంగా ఈ ప్రాజెక్టుని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఏ విధంగా డిజైన్ చేయొచ్చు, దానికి ఉన్నటువంటి టెక్నికల్ సంబంధ టెక్ టెక్నికల్గా ఎన్నెన్ని అంశాలు ప్రభావితమవుతాయి, ఏ విధంగా చేయొచ్చు అనే దాని మీద స్టడీ చేయడానికి ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది..